నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ winter special అటుకులు నువ్వులతోని ఒక మంచి లడ్డు రెసిపీ అయితే మీ ముందుకు తీసుకొని వచ్చేసాను. ఇది ఎంత tasty గా ఉంటుందో అంతే హెల్తీ కూడా అనమాట. ఈ వింటర్లో ఇది రోజుకి ఒకటి తినడం వల్ల మంచిగా ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. అలాగే మన శరీరంకి కావాల్సిన కాల్షియం కూడా మంచిగా అందిస్తుంది అనమాట. ఇది నువ్వులు అలాగే అటుకులతోని చేసుకోబోతున్నాం. చాలా అంటే చాలా సింపుల్, అలాగే tasty గా కూడా ఉంటుంది. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చక్కగా లడ్డూని హెల్తీగా చేసుకొని తినడం వల్ల కూడా చాలా బాగుంటుంది. సో ఇది చేసుకోవడానికి నేను ఇక్కడ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 కప్స్ అంతా అటుకులు నేను ఇక్కడ తీసుకుంటున్నాను. మనకు సన్న అటుకులు అలాగే దొడ్డు అటుకులు కూడా ఉంటాయి కదా, నేను ఇక్కడైతే థిక్ అటుకులు అయితే దొడ్డు అటుకులే వాడుతున్నాను. ఇలా అటుకులు ఒక 2 కప్స్ నేను ఇక్కడ తీసుకున్నాను. వీటిని మంచిగా లో ఫ్లేమ్లో బాగా దూరగా వేంపుకోవాలి. ఇలా వేంపుకున్నట్లయితే అవి మంచిగా క్రిస్పీగా మారుతాయి అటుకులు. అలా క్రిస్పీగా మారేంత వరకు చక్కగా అటుకుల్ని అయితే వేంపుకుందాము. చూసారు కదా, ఫైనల్గా నేను ఇక్కడ ఇలా బాగా క్రంచీగా మారేంత వరకు చక్కగా అటుకుల్ని అయితే వేంపుకున్నాను. చూడండి, ఫైనల్గా ఇలా మనకు వచ్చేంత వరకు చక్కగా వేంపుకోవాలి. నేను ఇక్కడ క్రష్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి, ఇలా విరిగిపోవాలి నీట్గా అనమాట. ఇలా వచ్చేంత వరకు చక్కగా వేంపుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ఇదే కడాయిలోకి ఒక హాఫ్ కప్ అంతా నువ్వులు నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఇలా తెల్ల నువ్వులు నేను ఇక్కడ వాడుతున్నాను. మీరు కావాలంటే బ్లాక్ సెసమి కూడా ఉంటాయి, అవైనా కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ తెల్ల నువ్వులు వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో వీటిని బాగా దోరగా వేంపేసుకోవాలి. కొంచెం రంగు మారేంత వరకు చక్కటి అరోమా కూడా వస్తుంది. అలా వచ్చేంత వరకు చక్కగా దీన్ని బాగా వేంపుకుందాము. అసలు మాడనివ్వకుండా చిన్న ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా వేంపుకోవాలి. ఇలా ఇవంతా కూడా మంచిగా వేగాక దీన్ని కూడా సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూసుకుందాం. నేను ఇక్కడ లడ్డూలోకి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది కదా, తినేటప్పుడు పంటికి తలుగుతూ. ఇలా కొంచెం నెయ్యిలో నేను ఇక్కడ ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకున్నాను. కాజు, బాదం, అలాగే కిస్మిస్, కొంచెం మెలన్ సీడ్స్ కూడా వేసుకున్నాను. ఇలా ఇవి రంగు మారేంత వరకు చక్కగా వేంపుకొని అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ముందుగా మనం వేంపి పెట్టుకున్న నువ్వులు అలాగే అటుకులు కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఇలా మిక్సీ జార్లో ఇవి వేసుకున్నాక బెల్లం పొడిని నేను ఇక్కడ వేస్తున్నాను. మీరు కావాలంటే నార్మల్ బెల్లంని మంచిగా కట్ చేసుకొని అయినా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక బెల్లం పొడి 3/4 కప్ అంతా వేసుకుంటున్నాను, సరిగ్గా స్వీట్నెస్ సరిపోతుంది. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని మంచిగా దీన్ని స్మూత్గా మనము గ్రైండ్ చేసుకొని తీసుకోవాలన్నమాట.
అసలు బరకగా ఉండకుండా మంచిగా స్మూత్గా పౌడర్ లాగా చేసుకొని దీన్ని ఇలా పాన్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ నెయ్యితో సహా ఇందులోకి వేసేసుకొని చక్కగా ఈ నెయ్యి అంతా కూడా ఈ మిశ్రమంకి ఒకసారి బాగా ఇలా కలిపేసుకొని లడ్డూలు చుట్టుకోవడం అనమాట. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్, అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. అలా రోస్ట్ చేసి బెల్లం కలిపేసి మంచిగా గ్రైండ్ చేసేసుకొని అలా లడ్డూలు చేసుకోవడమే సూపర్ tasty గా అలాగే హెల్తీగా కూడా ఉంటుంది ఈ అటుకులు nuvvula laddu అనమాట. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ healthy laddu రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేసి చూడండి, అందరికీ కూడా సూపర్గా నచ్చేస్తుంది ఈ లడ్డు రెసిపీ. మరిన్ని మంచి tasty అండ్ హెల్తీ రెసిపీస్తో మళ్ళీ వచ్చేస్తాను. Thank you.